بسم الله الرحمن الرحيم. باب تطوع قيام رمضان من الإيمان. حدثنا إسماعيل قال حدثني مالك عن ابن شهاب أن حميد بن عبد الرحمن عن أبي هريرة أن رسول الله صلى الله عليه وسلم قال: من قام رمضان إيمانا واحتسابا غفر له ما تقدم من ذنبه. أيضا وحديث الثانية: باب صوم رمضان احتسابا من الإيمان. حدثنا ابن سلام قال أخبرنا محمد بن فضيل قال حدثنا يحيى بن سعيد عن أبي سلمة عن أبي هريرة قال: قال رسول الله صلى الله عليه وسلم: من صام رمضان إيمانا واحتسابا غفر له ما تقدم من ذنبه. راجح 35 والنسائي وابن ماجه أيضا. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అలైహి స్వీకరించుగాక, ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఈమాన్ హదీస్ నంబర్ 37, 38, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి తీసుకొచ్చినటువంటి ఈ రెండు హదీసులు కితాబుల్ ఈమాన్ నుంచి పఠించడం జరిగింది. ఇందులో ఇస్మాయిల్ మాలిక్ ఇబ్న్ షిహాబ్తో విన్నారు, ఆయన హుమైద్ ఇబ్న్ అబ్దుర్రహమాన్తో ఆయన విన్నారు, ఆయనేమో అని అబీ హురైరా రజల్లాహు తాలా వారితో విన్నారు. అదేవిధంగా అబూ హురైరా రజల్లాహు తాలా వారేమో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఈ హదీస్ విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు, మన్ కామ రమదాన్ ఈమానన్ వ ఇహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఎవరైతే రమదాన్ యొక్క రాత్రులలో, రమదాన్ యొక్క రాత్రులలో, రంజాన్ అంటారు కొంతమంది, రంజాన్ అంటారు జాన్, కొంతమంది రంజాన్ అంటారు, రెండు తప్పే, రంజాన్ లేదా రంజాన్ లేదా రమదాన్. సోదరులారా, ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహ్ అలైహి వారు అబూ హురైరా రజియల్లాహు తఆలా వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో విన్నటువంటి హదీస్ ఏంటంటే, మన్ కామ రమదాన్, ఎవరైతే రమదాన్ మాసంలో రాత్రి రాత్రి విశ్వాసముతో, ఈమానన్ ముఖ్యమేంటి, విశ్వాసం ఇంపార్టెంట్ ఇక్కడ, వహితిసాబన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు, పుణ్యాన్ని ఆశిస్తూ, పుణ్యాన్ని ఆశిస్తూ విశ్వాసముతోనూ పుణ్యం ఇస్తాడనేటువంటి ఆశతోనూ సంకల్పంతోనూ ఎవరైతే రమదాన్ రాత్రులు ఆరాధనలో, ప్రత్యేకమైన ఆరాధనలో గడుపుతారో వారి కోసం శుభవార్త ఏమిటంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారి యొక్క గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబిహి, వారి యొక్క గత పాపాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన్నించేశారు. బాగుంది. ఏమిటి రమదాన్ మాసంలో రాత్రి చూడండి, మీరు నోట్ చేయండి ఇక్కడ, మన్ కామ, ఎవరైతే రాత్రి నమాజులో నిలబడ్డారో, ఏ నమాజ్ అది? ఏ నమాజ్? తరావీ. మాషాల్లా, తరావీ నమాజ్. తరావీ నమాజ్లో ఎవరైతే నిలబడ్డారో, నమాజ్ కోసం నించున్నారో, విశ్వాసముతోనూ అల్లాహ్ పుణ్యాన్ని ప్రసాదిస్తాడని ఆశించి, ఇహ్తిసాబన్ పుణ్యాన్ని ఆశించి, ఊరికే కాదు, ఒట్టి పుణ్యాన్ని కాదు, అల్లాహ్ పుణ్యాన్ని ప్రసాదిస్తాడని సంకల్పంతో ఎవరైతే ప్రత్యేకమైన నమాజ్ అయినటువంటి తరావీ చదువుతారో వారి యొక్క పాపాలన్నీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన్నిస్తారు. తరావీ ఎన్ని రకాతులు? 8. జజాకల్లాహు ఖైర్. 8 రకాతులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జీవితం మొత్తం ఆయిషా సిద్దిఖా మనందరి యొక్క మాతృమూర్తి, మనందరి యొక్క విశ్వాసుల మాతృమూర్తి తెలుపుతుంది. నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జీవితం మొత్తము కూడా తరావీ నమాజ్, తహజ్జుద్ నమాజ్ రమజాన్లో కానీ, రంజాన్ తర్వాత కానీ, రంజాన్ ముందు కానీ, ఇతర మాసాల్లో ఎప్పుడైనా కానీ నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తహజ్జుద్ నమాజ్ 8 రకాతులు చదివేవారు. 3 రకాతులు అదనంగా వితర్, 3 రకాతులు వితర్. అయితే ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఇదే హదీస్లో ఏం చెప్తున్నారంటే, మువత్తా ఇమాం మాలిక్లో ఒక విషయం వస్తుంది. అదేంటంటే హజరతే ఉమర్ రజియల్లాహు తాలా అన్హు వారి యొక్క కాలంలో ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తాలా అన్హు వారు ఖిలాఫత్లో ఆయన అమీరుల్ మోమినీన్గా ఉన్నటువంటి కాలంలో జమాత్ మొత్తానికి ఒక్కరే ఇమాంగా ఆయన నిర్దేశించారు. అప్పటి వరకు మస్జిద్ నబవీలో వివిధ రకాలుగా గ్రూపులుగా నమాజ్ చదివేవారు. వారు ఒకే ఇమాం వెనకాల 8 రకాల నమాజ్ని జమాత్తో సల్పమని ఆదేశించారు అని మొత్తం ఇమాం మాలిక్లో వచ్చినటువంటి అంశాన్ని ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహ్ అలైహి వారు ప్రవేశపెట్టారు. సోదరులారా, చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, అహ్లే హదీస్ మస్జిద్లో తరావీ నమాజ్ అంటే కొంతమంది రారు. కారణం ఏంటి? వారి దగ్గర 20 రకాతులు, అవునా కదా? అహ్లే హదీస్ మస్జిద్లు తప్ప ఎన్ని మస్జిద్లు అయితే ఉన్నాయో ప్రతి మస్జిద్లో కూడా, మన మస్జిద్లు కాక దేవబందీలు కానీ, బరేల్వీలు కానీ, జమాత్ ఇస్లామీ కానీ, జమాత్ మోమినీన్ కానీ, ఎవరైనా కానీ వాళ్ళంతా 20 రకాతులు చదువుతారు తరావీ నమాజ్. తరావీ నమాజ్ అదేంటంటే మక్కా మదీనాలో 20 రకాతులే చదువుతారు కాబట్టి మేము 20 చదువుతాం. ఓ వాస్తవం, వాస్తవం. మా అల్లా సుబ్హానాహు వతఆలా గృహమైన కాబాలో 20 రకాతులు అండి తరావీ, మదీనాలో కూడా 20 రకాతులు. కానీ మొత్తం సౌదీ అరేబియాలో రెండు ఈ అల్లా గృహాలు తప్ప, చూడండి, హరం హద్దులు దాటిన తర్వాత, అల్లా గృహమైన కాబా సరిహద్దు దాటి బయటకు వచ్చిన తర్వాత మస్జిద్లు ఉంటాయి చూసారా, ఈ మస్జిద్ అయినా 8 రకాతులు మొత్తం సౌదీ అరేబియాలో సుమారుగా 7 సంవత్సరాల పాటు నేను చూసింది ఒక హరమైన్లో తప్ప, బైతుల్లా మస్జిద్ నబవి తప్ప ఇతర మస్జిద్లన్నీ 8 రకాతులే, 8 రకాతులే. అయితే 20 రకాతులు చదవని మస్జిద్లోకి మేము వెళ్ళమని కొంతమంది మన మస్జిద్లు రారు. అది బిదత కాదా? బిదత కాదా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 8 రకాతులు చదివినట్లుగా అనేక హదీసులు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఆయిషా సిద్దికా రజియల్లాహు తఆలా అన్హా అదే చెప్తూ, ఆమె చెప్తున్నారు, ఇదే 8 రకాతులే నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వారు తహజ్జుద్ నమాజ్ చదవటాన్ని నేను చూశాను అని. సోదరులారా, అదేవిధంగా రెండో హదీస్లో ఇక్కడ సోమ రమదాన్ ఇహ్తిసాబన్ మినల్ ఈమాన్ అంటే ఏంటి? ఇమాం బుఖారీ రహమతుల్లాహి అంటున్నారు, రమదాన్ మాసంలో ఉపవాసం ఉండడం ఏదైతే ఉందో ఇహ్తిసాబన్ ఏంటి? ఉపవాసం ఎందుకు ఉంటున్నాము? జనాల కోసమా? అదే అందరూ ఉంటున్నారని నేను లేకపోతే ఏమనుకుంటారు? అది కాదుగా, ఇక్కడ పుణ్యాన్ని ఆశించి, పుణ్యాన్ని ఆశించి అల్లా సంకల్పం చేస్తారు సోదరులారా. ఎవరైతే ఉపవాసం ఉంటారో రమదాన్లో, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు తీసుకొచ్చిన ఈ హదీస్లో, ఇందులో కూడా అబీ హురైరా రజియల్లాహు తఆలా వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబుతూ ఉండగా విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ సమ రమదాన ఈమానన్ వ ఇహ్తిసాబా గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరైతే రంజాన్ మాసంలో పుణ్యాన్ని ఆశించి మంచి సంకల్పంతో ఎవరైతే రోజా ఉంటారో, ఉపవాసం ఉంటారో వారి యొక్క పాపాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హరించేస్తాడు. ఇంకేం కావాలి?
ఇంకేం కావాలి? ఒకటి తరావీ నమాజ్ ద్వారా పాపాలు హరించిపోతున్నాయి, రోజా ఉపవాసం ఉండడం ద్వారా పాపాలు హరించిపోతున్నాయి. పాపాలు హరించిపోతూ ఉంటే మనిషి దేనికి సమీపం అవుతున్నాడు? జన్నత్కి, జన్నత్కి సమీపం అవుతున్నాడు. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కితాబుల్ ఈమాన్లో తీసుకొచ్చి ఈ రెండు హదీసులు వారు ఏం నిర్ధారణ చేయదలిచారంటే, ఎవరైతే రంజాన్ మాసంలో తరావీ నమాజ్ చదువుతారో ఈ తరావీ నమాజ్ కూడా ఈమాన్లో ఒక భాగం, ఉపవాసం ఉండడం కూడా విశ్వాసంలో ఒక భాగం అని వారు ఇక్కడ రూఢి చేస్తున్నారు సోదరులారా. అయితే ఎంతమంది తరావీ నమాజ్ చదివేవాళ్ళు ఎంతమంది మీకు తెలుసా? మీరు ఏ మస్జిద్ కన్నా వెళ్ళండి, 4 రకాతులు ఇమాం గారి వెనకాల చదివే వాళ్ళు ఉంటే వెనకాల ఒక బ్యాచ్ కూర్చుని ఉంటుంది గోడ కానుకొని. ఎందుకు వచ్చినట్టు మస్జిద్ వాళ్ళు? అవునా కదా? ఉన్న విషయం కాదా మీరు చెప్పండి. తరావీ నమాజ్ చదవకుండా వెనకాల గోడ కానుకొని కూర్చునే వాళ్ళు ప్రతి మస్జిద్లో చూస్తాను నేను. ఎందుకు వచ్చినట్టు మస్జిద్ వాళ్ళు? అల్లాహు అక్బర్. సోదరులారా, తర్వాత భవిష్యత్తులో ఇన్షాల్లా తరావీ నమాజ్ యొక్క ఫజిలత్ గురించి ఇన్షాల్లా హదీసులు వస్తాయి, అందులో చర్చించేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇన్షాల్లా నజీమ్ మనందరికీ వచ్చేటువంటి రంజాన్ మాసాన్ని ఎలా ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి రంజాన్ వరకు జీవితాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ ఉపవాసం అయితే మనం జీవితంలో ఎంతవరకు మనం ఉపవాసాలు ఉంచామో అందులో లోపాలు ఉంటే ఒకటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో కోరుకునేది, వల్లా మాతో జరిగినటువంటి పొరపాట్లను మన్నించు, వల్లా తరావీ నమాజ్లో కానీ తాఖరాతుల్లో కానీ అలసత్వం చేసి ఉంటే వల్ల మమ్మల్ని మన్నించు, భవిష్యత్తులో సవ్యంగా హదీస్ ప్రకారంగా రంజాన్ని గడిపేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిహి, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక.